గోల్డ్ లక్షకి దగ్గరగా అయింది కదండి, ఏంటి ఎలా అనిపించిందండి రేటు మీరు చూస్తే?
ఏ ఏం కొంటామండి, అంత రేటున్నది.
ఉమ్,
అసలు ఏదైనా మ్యారేజెస్ అయినా కూడా అసలు కొందామంటే భయమేస్తుంది. అది చాలా వ- వ- అసలు మిడిల్ క్లాస్ వాళ్ళైతే అసలు కొనలేరు.
ఉమ్,
ఆర్టిఫిషియల్ వేసుకొని ఉండడం అవుతుంది. కనీసం మ్యారేజ్కి పుస్తలు కొందామన్నా కూడా భయపడుతున్నారు మిడిల్ క్లాస్ వాళ్ళది.
ఉమ్,
ఉన్న వాళ్ళే కొనుక్కోవాలి కానీ మధ్యతరగతి వాళ్ళకి అవకాశం లేదు.
ఉమ్,
కొంచెం ఇది తగ్గితే మధ్యతరగతి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, మాలాంటి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
ఉమ్,
అందరూ ట్రంప్ వచ్చాక గోల్డ్ రేట్ తగ్గిపోతుందని అన్నారు.
కానీ తగ్గలేదు.
కానీ ఇంకా ఎక్కువ పెరుగుతూనే ఉంది. అసలు ఏంటి, తగ్గుద్దా?
లేదండి, ఇంకా పెరిగింది. తను వచ్చినాక ఇంకా పెరిగిపోతుంది.
పెరుగుద్దా?
ట్రంప్ రావడం వల్ల తగ్గుతుందన్నది మాత్రం న్యూస్ విన్నాం, కానీ తను వచ్చినాక ఇంకా పెరగడం ఎక్కువ న్యూస్ వినాల్సి వస్తుంది.
ఉమ్,
ఎప్పుడు చూడు యూట్యూబ్లో ఏ పె- పెరుగుతుంది, తగ్గుతుంది, ఇవి రెండు చూపిస్తున్నారు, చెప్తున్నారు. కానీ ఆశతో మేము చూడడం తప్ప వాళ్ళకేదో రేటింగ్ వస్తుంది ఇది యూట్యూబ్లో పెట్టుకునే వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఛాన్స్ అయితే లేదు, తగ్గే ఛాన్స్ అయితే లేదు. నైంటీ సిక్స్ ఏమో ఉంది ఇప్పుడు.
అవును.
ఉం? అంత ఉన్నాక ఇక లక్షకి దగ్గర వచ్చినట్టే కదండి. ఇంకా ఫోర్ థౌసండ్ అయితే వన్ ల్యాక్.
ఉమ్. అంటే ఎంత కాస్ట్ ఉన్నా ఇండియన్ లేడీస్ని ఆపలేము, గోల్డ్ కొంటారు కదా.
అది బంగారం అంటే ఇష్టమే కదా సార్, ఎవరికి ఇష్టం లేదు చెప్పండి.
ఆ, ఆ, ఉమ్,
ఉం? చిన్న పెద్ద అందరికీ, ఆ, అంటే లేడీస్కి తెలంగాణలో అయినా కానివ్వండి, ఆంధ్రలో ఎక్కడైనా కూడా లేడీస్కి చాలామందికి ఇష్టపడేది గోల్డ్నే. సో తప్పేలాగా లేదు. ఏదో కొంత కొద్ది గొప్పనైనా తీసుకోవడం అయితే జరుగుతున్నది.
ఉమ్.
ఎంత రేట్స్ అయినా కూడా కొనుక్కోవడం మాత్రం తప్పదు.
ఇండియాలో లక్ష కాదు రెండు లక్షలైనా పెట్టి గోల్డ్ కొంటారంటారు.
ఇక తప్పదు కదా సార్, కొన్ని తప్పనిసరిగా కొనుక్కోవాల్సి వస్తుంది.
ఉమ్,
ఎందుకంటే ప- పెళ్ళిళ్ళకైతే కంపల్సరీ ఏదో అప్పు తీసుకొచ్చైనా కొనుక్కోవాలి.
ఉమ్,
ఇక మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి అయితే అంతంత మాత్రమే.
ఉమ్.
ఏదో కొంచెం తీసుకొచ్చి పుస్తకాల వరకు పెట్టేసుకొని మిగతా అంతా ఆర్టిఫిషియల్.
అంటే మీకు అవకాశం ఉంటే మరి ఈ రేట్లు కా- పెరగడానికి కారణం ఏంటి? ట్రంప్ను ఓడిస్తారంటారా?
అది నేను చెప్పలేను.
అవునా?
అది మనం అంతా జనాలంతా ఆలోచించాల్సిన.
అంటే మీకు అవకాశం వస్తే ఖచ్చితంగా ట్రంప్ను ఓడిస్తారా చెప్పండి?
ఓడి ఆ, బంగారం గురించి అయితే ఓడించవచ్చు.
ఆ, ఓడించవచ్చు అంటారా?
ఆ, బంగారం గురించి కంపల్సరీగా ఓడించేద్దాం. ఉం?
ఉమ్, Modi గారికి ఏమైనా చెప్పాలంటారా? ఇది ఇది ఉమ్, ఉమ్,
Modi గారు దయచేసి కొంచెం గోల్డ్ రేట్ తగ్గిస్తే, ఆ, బంగారం అంటే ఆడవాళ్ళకి ఇష్టమే.
ఉమ్,
అది ఒక మాకు మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. తగ్గితే మేము కొనుక్కోవాలనుకుంటున్నాము.
ఉమ్,
ఆ, చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా ఉపయోగం. నాలాంటి వాళ్ళకి నాకు చాలా ఇష్టం అండి బంగారం అంటేను.
ఉమ్,
ఏదో కొంచెం కొంచెం వేసేసుకొని కొనుక్కుంటుంటాను.
ఉమ్.
సో అలా అలాంటిది ఇప్పుడు ఇంకా తగ్గితే ఇంకా తొ- ఇంకో రెండు మూడు కి తులం.
మీ- మీరు బంగారం కొన్నప్పుడు ఎంత రేట్లో కొన్నారు?
నేను కొన్న టైంలో థర్టీ ఫైవ్ ఉండేనండి.
ఉమ్.
థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అలా నడిచింది.
అంటే ఇప్పుడు మూడింతలు అయింది మరి. ఆ.
ఇప్పుడు డబుల్ అయిపోయింది.
ఉమ్,
నైంటీ టూ థౌజండ్ ట్వంటీలో ఎయిటీన్లో మాత్రం తక్కువ ఉండే, ఇప్పుడు పెరిగిపోయింది, డబుల్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
అంటే డబుల్కి డబుల్ అయిపోయింది. నా పెళ్ళైన టైంలో మాత్రం ఫోర్ థౌజండ్ ఉండేనండి.
ఆహా,
ఇప్పుడు ఫోర్ థౌజండ్ లేదు, ఇప్పుడు వన్ ల్యాక్ వచ్చేస్తుంది.
ఫార్టీ థౌజండ్. ఆ.
అంటారు అసలు?
కొనడం అనేది చెప్పలేం సార్. ఇగ ఎందుకంటే సిట్యుయేషన్ అలాంటిదే.
హ్మ్. హ్మ్.
కానీ ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టము.
హ్మ్.
రేపు దేనికైనా యూజ్ అయ్యేది కూడా బంగారమే. మనం ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు మనం మనకది యూజ్ అవుతది.
హ్మ్.
హ్మ్.
ఆ!
అదేం తాకట్టు పెట్టుకున్నా కూడా డబ్బులు ఇమ్మీడియేట్‌లీ మనకొస్తది. ఎవరో మనం బ పక్కకెళ్ళి ఆ అప్పు తె తెచ్చుకునే కంటే గోల్డ్ పెట్టుకుంటే మనకు అవసరాలు తీరిపోతాయి.
హ్మ్.
అలాంటిది కూడా చాలా వరకి ఉంది.
హ్మ్.
గోల్డ్ చాలా మందికి ఇష్టము.
హ్మ్.
అవసరానికి యూజ్ అయ్యేది. ఆహ్, రేపు అందరికీ కూడా అవసరమే అది.
రేవంత్ రెడ్డి గారు తులం బంగారం ఇస్తా అన్నారు కదా! ఇప్పుడు ఇస్తే మంచిదంటారా?
అది అది రేవంత్ రె <laughs> ఆ!
రేటు తగ్గినాక ఇద్దాం అనుకుంటున్నారేమో.
ఆ!
అట్లయి ఉండొచ్చు.
ఆ! ఇప్పుడు ఇస్తే మంచిది కదా అది.
మరి ఆహ్, అదే ట్రంప్ గారిని అడుగుదాము.
ఆ! ట్రంప్ గారు.
అందరూ కలిసి ఆయనకి ఒకసారి చెప్పి రిక్వెస్ట్ చేద్దాము.
ఆ! హ్మ్.
మరి రేవంత్ గారు మరి ఇస్తారా లే
ఇప్పుడైతే టౌ ట్రంప్ జిందాబాద్ కాదు, డౌన్ డౌన్. అంతేనా?
ఆహ్, ఇగ అట్లాగే ఉంది. ఎందుకంటే గోల్డ్ కదండీ! గోల్డ్ విషయంలో అలాగే చెప్పొచ్చు.
అంటే రేవంత్ రెడ్డి గారు గోల్డ్ రేట్ ఎక్కువ ఉందని ఇవ్వట్లేదు అంటారా?
అలా ఏమి అనలేము. ఆహ్, అయ్యుండొచ్చు మేబీ. అట్లా కూడా అయ్యుండొచ్చు.
ఓకే అండి. Thank you.
ఎందుకంటే తక్కువుంటే ఇచ్చేవాడేమో. ఎక్కువుంది కాబట్టి తను కూడా ఏం చేయలేకపోతున్నాడు.
ఓకే అండి.
హ్మ్.
Thank you.